హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో నేను స్టిచ్ చేసిన ఒక 3 బ్లౌజెస్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అంతకంటే ముందుగా నేను jack F5 machine ఉంది కదా, సో దాని గురించి అయితే మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అవేంటంటే నేను ఒక 1 ఇయర్ బ్యాక్ నేను జాక్ మిషన్ తీసుకున్నప్పుడు దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తోటి, అంటే కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేసి నేను ఒక వీడియో తీసి పెట్టాను కదా మన ఛానల్లో. సో ఆ వీడియోకైతే అసలు మంచి రెస్పాన్స్ వస్తుందండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారంటే చాలామంది, అంటే అది ఆ వీడియో చూసి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి, మాకు చాలా బాగా నచ్చింది అనేసి కొంతమంది కాదు ఎక్కువగా అయితే అదే కామెంట్ వచ్చింది, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని. ఇంకొంతమంది అయితే అక్క మేము తీసుకోవాలనుకుంటున్నాము, తీసుకోవచ్చా లేదా అని కొంతమంది అడుగుతున్నారు. ఇంకొంతమంది వీడియో చూసి తీసుకుని అంటే తీసుకున్న తర్వాత మిషను ఏదన్నా అంటే స్టార్టింగ్లో మిషన్కి అంటే థ్రెడ్ తెగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో అలా జరిగినప్పుడు వాటికి ఎలా చేయాలి, అది ఎలా క్లియర్ చేసుకోవాలి అనే డౌట్స్ కూడా అడిగారు అనమాట. ఒక ఇద్దరు అయితే అడిగారు అలాగా. సో ఎవరైతే ఆ డౌట్స్ అడిగారు, లేదంటే ఎవరైతే మంచి మంచి కామెంట్స్ పెట్టారో అవన్నీ కూడా నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అంటే మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి కదా, సో చాలా బాగా అనిపించింది అనమాట. యాక్చువల్గా నేను కూడా జాక్ మిషన్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ మిషన్కి సంబంధించిన చాలా చాలా వీడియోసే చూశానండి. హిందీలో చూశాను, తెలుగులో చూశాను, చాలా వీడియోస్ చూసాను అనమాట. అంటే అది ఎలా వర్క్ చేస్తుంది, ఎక్కడెక్కడ ఎంత ప్రైస్ ఉంది అనేవి తెలుసుకుందాం అని చెప్పి నేను చాలా వీడియోసే చూశాను. సో ఇప్పుడు నా వీడియో చూసి నాకు ఇలా కామెంట్స్ అవి పెడుతూ ఉంటే నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే కొత్తగా తెలుసుకుని చెప్పింది ఏమీ లేదండి జాక్ మిషన్ గురించి అయితే. నేను ఏదైతే ఎక్స్పీరియన్స్ చేశానో అది మాత్రమే మీతో షేర్ చేసుకున్నాను. అది కూడా అంటే కంప్లీట్గా దాని గురించి, అంటే అది ఎలా వర్క్ చేస్తుంది అనేది కంప్లీట్గా తెలుసుకున్నాను కాబట్టే మీకు అంత డీటెయిల్డ్గా చెప్పగలిగాను. సో నేను జాక్ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు నచ్చినందుకు, మీరు నాకు కామెంట్ చేసినందుకు నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నిజంగా చెప్తున్నానండి, మీలో ఎవరికైతే స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు డెఫినెట్గా ఈ జాక్ మిషన్ తీసుకోండి.
అంటే అమౌంట్ కూడా పెట్టగలిగితే డెఫినెట్గా తీసుకోమనే చెప్తానండి నేనైతే. ఎందుకంటే దీని మీద వర్క్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా చాలా నీట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనే చూపిస్తున్నాను కదండి, నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్ అన్నీ కూడాను ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటున్నాయో కదా. సో చాలా బాగా వస్తాయండి ఫినిషింగ్ అయితే. సో డెఫినెట్గా తీసుకోండి, అంతేగాని వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారని పోటీకి అయితే కొనొద్దు. ఎందుకంటే ఇది తక్కువ అమౌంట్ అయితే కాదండి, 25,000 ఉంది. అంటే ఏరియాని బట్టి నేను తీసుకున్నప్పుడైతే నాకు ఈ మిషన్ అనేది కంప్లీట్గా ఇంటికి రావడానికి, అంటే స్టెప్లైజర్కి కానీ, లేదంటే ఇన్స్టాలేషన్కి, లేదంటే మిషన్ ఇంటికి తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్, ఇవన్నీ కలిపి 25,000 దాకా అయిందనమాట. సో ఏరియాని బట్టి ఇది ప్రైస్ అయితే మారుతూ ఉంటుంది.
ప్రైస్
అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మీకు కుట్టగలనన్న కాన్ఫిడెంట్ ఉంటే కనుక డెఫినెట్గా ఈ మిషన్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న లేడీస్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా జాక్ మిషన్ తీసుకోవాలి అన్న ఆలోచనలో ఉన్న లేడీస్కి నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను, మీ కాన్ఫిడెంట్ లెవెల్ ఇంకొంచెం పెంచడం కోసం. సో అదేంటంటే, ఇప్పుడు మా వారు 25,000 పెట్టి నాకు ఈ మిషన్ అయితే కొనిచ్చారు కదండి. సో మా వారైతే నేను మిషన్ అడిగాననే కొనిచ్చారు. కాకపోతే నేనేంటంటే ఆయన నేను అడగగానే అంత ఖర్చు పెట్టి నాకు మిషన్ తీసిచ్చారు కదా నా మీద నమ్మకంతో. సో ఆ నమ్మకం వమ్ము చేయకుండా నేనైతే అంతే కష్టపడి ఈ బ్లౌజెస్, డ్రెస్సెస్ అవన్నీ కూడా స్టిచ్ చేసి ఈ 25,000 నేను ఆ అమౌంట్ అనేది పోగు చేసి మా వారికైతే ఇచ్చేసాను అనమాట. అంటే మా వారైతే అడగలేదండి అమౌంట్ ఇవ్వు, అసలు ఎలా అడుగుతారు అడగర్లేండి. కాకపోతే నాకు అనిపించింది అనమాట, ఆయన అంత నమ్మకంగా నాకు ఈ మిషన్ కొనిచ్చారు అని అంటే నేను ఏదో కొనేసి, అంటే ఇప్పుడు మనం లేడీస్ ఏంటంటే ఏదన్నా వస్తువులు అడుగుతాము, అది కొనిచ్చే వరకు అది కావాలి కావాలి అంటాము. అంతెందుకండి, ఇప్పుడు మా ఇంట్లో ట్రెడ్మిల్ ఉంది కదా, సో నేనైతే అసలు నార్మల్గా కాదు బీభత్సంగా వాకింగ్ చేసేద్దాం అన్నట్టుగా మా వారిని అడిగి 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 ఆ ట్రెడ్మిల్ అయితే కొనిచ్చుకున్నాను అనమాట. కాకపోతే నాకు టైము సెట్ అవ్వట్లేదు, దానికి తగ్గట్టు కొన్నిసార్లు అసలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. నెలలో కొన్నిసార్లు చేస్తేనేమో వరుసగా వాకింగ్ అయితే చేస్తాను, లేదంటే వరుసగా గ్యాప్ ఇచ్చేస్తున్నాను అనమాట. అంటే మనం లేడీస్ ఏంటంటే ఏదైనా వస్తువు తీసుకునేటప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ తీసుకున్నాక ఉండదు కదా. సో అలాగా మిషన్ని కూడా ఏదో తీసుకుని అక్కడ అలా పెట్టేస్తుంది, ఎక్కువ స్టిచ్ చేయదు అని మా వారు ఎక్కడ అనుకుంటారో అనేసి నేను ఏం చేశానంటే కష్టపడి వచ్చిన అంటే నాకు మామూలుగానే వస్తూ ఉంటాయి కదా స్టిచ్చింగ్కి, సో బ్లౌజెస్ డ్రెస్సెస్ అవి వస్తూ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా చక్కగా నీట్గా స్టిచ్ చేసి ఆ అమౌంట్ అంతా కలెక్ట్ చేసి మా వారికి అయితే ఇచ్చేసాను అనమాట. అసలు మా వారైతే అసలు షాక్ అయిపోయారనమాట, ఏంటి నిజంగా ఇస్తున్నావా నాకు అనేసి. సో అంటే నాకు ఇప్పుడు ఆ అమౌంట్ నేను నా దగ్గర ఉంచుకుని కూడా నేనేం చేసుకుంటాను చెప్పండి. అందుకే నా హ్యాపీనెస్ కోసం నేను మా వారికైతే ఆ అమౌంట్ అయితే ఇచ్చేసానండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆ 25,000 అది కూడా నేను సంపాదించాను అని అంటే అది నాకు చాలా పెద్ద అమౌంట్ అనమాట. అది కూడా నేను మా వారికి ఇచ్చానంటే నాకు అది ఒక పెద్ద అచీవ్మెంట్ అనే చెప్పాలి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇప్పుడు ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే, మనం ఏదైనా వస్తువు తీసుకున్నాము అని అంటే దాని మీద అంటే మనం తీసుకున్న దానికంటే కూడా ఎక్కువగా సంపాదించేలాగా మనం ప్రయత్నం చేయాలి. అంతేగాని ఏదో వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారు అన్నట్టుగా మనం కొనేసి అది అలా పక్కన పడేయడం కాదనమాట. సో ఇప్పుడు ఆ మిషన్ తీసుకున్నాము, ఒక 25,000 పెట్టి మిషన్ తీసుకున్నాము అని అంటే దాని మీద 100 రెట్లు మనం సంపాదించగలగాలి. అంటే అంత కెపాసిటీ అనేది మనకు ఉండాలన్నమాట. సో ఆ కెపాసిటీ ఉంటే డెఫినెట్గా ఇలాంటి మిషన్సే కాదండి, ఎలాంటి బిజినెస్లు అయినా సరే పెట్టి సక్సెస్ అవ్వచ్చు. సో అందుకే నేను ఎవరైతే ఈ మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇంకొంచెం కాన్ఫిడెంట్ వస్తుందని చెప్పి నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకో విషయం అండి, ఈ స్టిచ్చింగ్ అనేది మనకి డైలీ ఒకలాగైతే ఉండదండి, సీజన్ బట్టి ఉంటుంది. అంటే మ్యారేజెస్ సీజన్ ఉంటుంది, లేదంటే ఫెస్టివల్ సీజన్ ఉంటుంది. అలా సీజన్ని బట్టి మనకి ఈ స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉంటుంది. సో మనకి ఎప్పుడైతే వర్క్ వస్తుందో అప్పుడు ఆ వర్క్ని మనం గ్రాప్ చేసుకుని చక్కగా వర్క్ చేసుకుంటే మంచిగా అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు అనమాట. సో కొంతమంది అడుగుతూ ఉంటారనమాట, నువ్వు స్టిచ్చింగ్ చేస్తావు కదా, నెలకి ఎంత సంపాదిస్తావు, ఎన్ని వేలు వస్తాయి అని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఉంటారు. సో ఇది మనకి ఒక ప్రాపర్గా ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఉండదన్నమాట. అంటే టైలరింగ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, మనకి ఇదేం జాబ్ కాదు కదండి మంత్లీ ఇంత అమౌంట్ వస్తుంది అని చెప్పి చెప్పడానికి. సో మనం వర్క్ ఎంత చేసుకుంటే అంత అమౌంట్ అయితే వస్తుందన్నమాట. నేను ఇక్కడ అమౌంట్ కంటే ముఖ్యంగా అంటే మెయిన్ ఈ జాక్ మిషన్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, ఈ మిషన్ మీద వర్క్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, అలాగే స్ట్రెస్ ఫ్రీ ఉంటుంది అనమాట. యాక్చువల్గా నార్మల్ మిషన్ మీద నేను స్టిచ్ చేసేటప్పుడు నాకు ఈ రైట్ సైడ్ మెడంతా కూడా చాలా పెయిన్ వచ్చేసేది అనమాట. ఒక బ్లౌజు 2 బ్లౌజెస్ స్టిచ్ చేసిన తర్వాత నేను కంపల్సరీ రెస్ట్ తీసుకునేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఈ జాక్ మిషన్ తీసుకున్న తర్వాత అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి లేవన్నమాట. చెప్పాలంటే బ్యాక్ పెయిన్ కూడా అసలు ఎక్కువగా లేదు, అంతకుముందు ఎక్కువగా ఉండేది బ్యాక్ పెయిన్ అనేది. సో ఇప్పుడైతే కొంచెం తగ్గిందనే చెప్పాలి. సో అంటే ఆ సిట్టింగ్ అనేది చాలా నీట్గా ప్రాపర్గా ఉంటుందన్నమాట. అంటే అది ఆ జాక్ మిషన్ అనేది విడ్త్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి కూర్చోవడానికి కానీ వర్క్ చేసుకోవడానికి కానీ చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. యాక్చువల్గా జాక్ మిషన్కి వచ్చిన కామెంట్స్ గురించి ఒక చిన్న టాపిక్ మీతో మాట్లాడదాం అనుకున్నాను, కానీ వీడియో మొత్తం కూడా అదే మాట్లాడుతూ వచ్చేసాను. పర్లేదులేండి, మంచి యూస్ఫుల్ టాపికే మాట్లాడుకున్నాము. ఇక ఈరోజు వీడియోలో నేను స్టిచ్ చేసిన ఒక 3 బ్లౌజెస్ చూపిస్తాను కదా, ఆ 3 బ్లౌజెస్ ఆల్రెడీ చూపించేశానండి ముందు వెళ్ళిపోయిన ఈ వీడియోలో. సో ఇప్పుడైతే ఇక్కడ నేను వాల్స్కి సెట్ చేసుకున్న ఈ స్టాండ్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవైతే మనకి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. కిచెన్లో కానీ లేదంటే బాత్రూమ్స్లో ఇట్లాగా వీటిని సెట్ చేసుకోవచ్చు. సో వీటికి వెనక వైపు స్టిక్కర్ ఇచ్చారండి. సో ఆ స్టిక్కర్ని పెట్టేసి ఈ స్టాండ్ అయితే వాటికి ఫిక్స్ చేసేసుకోవాలి. సో ఈ స్టాండ్ ఫిక్స్ చేసిన తర్వాత దాని మీద అప్పుడే వెయిట్ అనేది పెట్టకూడదండి. సో అలా పెడితే ఏంటంటే అవి స్టిక్కర్స్ అనేవి ఊడి పడిపోతాయి అన్నమాట. సో ఆ స్టిక్కర్స్ పెట్టేసిన నెక్స్ట్ డే ఆ స్టాండ్ అనేది ఫిక్స్ చేసుకొని మీరు ఏవైతే ఆ స్టాండ్లో పెట్టాలనుకుంటున్నారో అవైతే పెట్టేసుకోండి. ఈ స్టాండ్స్ అనేవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ముఖ్యంగా మనకి షింక్ దగ్గర గిన్నెలు అవి తోమడానికి స్క్రబ్బర్స్ అవి యూజ్ చేస్తాం కదా, అవి వాడిన తర్వాత అలా పక్కన పెట్టేయకుండా, అంటే కింద పెట్టకుండా ఈ స్టాండ్లో పెట్టేసాం అనుకోండి, అవి వాటర్ అంతా కూడా కిందకు వచ్చేసి ఎప్పటికప్పుడు ఆ స్క్రబ్బర్స్ అనేవి చక్కగా నీట్గా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అంటే వెట్గా ఉండి జెమ్స్ అవి ఫామ్ అవ్వకుండా ఎప్పటికప్పుడు డ్రై అయిపోతాయి అన్నమాట. ఈ స్టాండ్స్ నేను ఎందులో బుక్ చేశాను, వీటిని ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది నేను క్లియర్గా చెప్దాం అనుకున్నానండి. కాకపోతే జాక్ మిషన్ గురించి మాట్లాడుతూ అలా టైం అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ టైం నేను వీటి గురించి క్లియర్గా ఒక వీడియో అయితే చేస్తానండి. చాలా యూస్ఫుల్ అనమాట ఈ స్టాండ్స్. సో నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ నేను వీటి గురించి అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Bhavani Dasari vlogs. Bye bye.